జేఎంఆర్ ప్రేక్షక మహాశయులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు అప్పారావు బోని, విశాఖ వాస్తవ్యుని. ఈరోజు మీ ముందుకి రావడం కారణం ఏంటంటే, ఈ మధ్యనే ఒక ఒక సర్వే సంస్థ ఒకటి బయటకు వచ్చింది. సీ ఓటర్ సర్వే సంస్థ అని ఒకటి బయటకు వచ్చింది. ఓటు అమ్ముకో, నోట్లు మార్చుకో, ఆ పద్ధతిలో వా వాళ్ళ యొక్క సంస్థ ఏ విధంగా ప్రొజెక్ట్ చేసిందంటే, రాబోయే కాలంలో మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు ఎంపీ సీట్లు కాదు పదిహేడు ఎంపీ సీట్లు మన బాబు గారికి వచ్చేస్తాయనేసి పెద్ద దండోర కొట్టుకొని వేసింది అది సీ ఓటర్ సంస్థ. ఏ సంస్థకైనా ఒక విశ్వసనీయత అనేది ముఖ్యం. ఈ సంస్థకి ఎంత విశ్వసనీయ విశ్వసనీయత ఉందో ఒక్కసారి మీకు ఒకసారి చెప్తాం. ఉదాహరణకి ఇంతకుముందు జరిగిన మినీ ఎలక్షన్లో ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్కి యాభై ఆరు సీట్లు వచ్చేస్తుందనేసి డంకా బజాయించి చెప్పింది గవర్నమెంట్. కాంగ్రెస్ గవర్నమెంటే ఫార్మేషన్ చేస్తుందనేసి కూడా చెప్పింది. కానీ ఏమైంది, ఆఖరికి చతికిలు పడిపోయింది. కాంగ్రెస్ ముప్పై ఐదు సీట్లతో చతికిలు పడిపోయి బీజేపీ గవర్నమెంట్ అక్కడ ప్రభుత్వాన్ని స్థాపించింది. అలాగే మధ్యప్రదేశ్లో కూడా కాంగ్రెసే ప్రభుత్వం స్థాపిస్తుందనేసి నూట ముప్పై ఐదు సీట్లు వస్తుందనేసి డంకా బజాయించి కొడితే ఆఖరికి అక్కడ కూడా మధ్యప్రదేశ్లో కూడా బీజేపీయే ఆధిక్యత సాధించి గవర్నమెంట్ స్థాపించింది. ఇలాంటి ఈ విశ్వసనీయత లేని ఈ సంస్థ ఇచ్చిన ఒక అబద్ధపు ప్రచారాన్ని పట్టుకొని ఈ తెలుగుదేశం పా బ్యాచ్ అంతాను ఏదో మేమే ఇప్పుడే గెలిచిపోయామన్నట్టు సంబరాలతో అప్పటి నుంచి ఒక నెల రోజులు బట్టి సంబరాలు చేసుకుంటున్నట్టు వాళ్ళ యొక్క చూస్తే తెలుస్తుంది. అందుకే అందుకే దానికి ఏంటంటే ఓటుని అమ్ముకోమనిసి ఓటుని అమ్ముకోమనిసి సర్వే సంస్థ పెట్టిందండి. ఓటుని అమ్ముకో బో సంస్థ తాలూకా ఆ బోగస్ సంస్థ తాలూకా మాటలు నమ్మి ఓటు అమ్ముకో అనే ఒక రీతిలో ఈ విధంగా ప్రచారంకి వస్తుంది. కానీ ఆ సంస్థ చెప్పింది ఒక్కటి కూడా ఎప్పుడు నిజం కాలేదు. ఆ సంస్థ ఇన్ని అంతకుముందు అంతకుముందు ఎలక్షన్లో కూడా చెప్పింది మన పచ్చ పచ్చ బ్యాచ్ పార్టీ వచ్చేస్తుందని, కానీ రాలేదే. మన జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క స్థానాలతో నూట యాభై ఒక్క నూట యాభై ఒక్క స్థానాలతో గెలిచి అఖండ మెజారిటీతో గెలిచి ప్రభుత్వం స్థాపించారు. సో కాబట్టి ఈ సంస్థ తాలూకా విశ్వసనీయతని తెలుసుకొని ఈ ఈ సంస్థ తాలూకా బోగస్ మాటలు నమ్మకుండా మన వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కలిసికట్టుగా మరొకసారి ఈ యొక్క ఎలక్షన్ సిద్ధం అవ్వాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలా ఇలాంటి బోగస్ సంస్థలు ఇచ్చే సంస్థ సర్వేలు ఎప్పుడు మనం నమ్మకూడదు. ఓకే, వాళ్ళు నమ్ముకుంటారు, వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ డబ్బు ఉంది కాబట్టి, ఎందుకంటే ఆ భూ కుంభకోణంలో చాలా డబ్బులు ఉన్నాయి.
ఇరవై సంవత్సరాల క్రితమే ఆయన బీజం వేశాడు. మీకు మా లాస్ట్ టైం కూడా ఒక విశ్లేషణలో నేను చెప్పాను, ఎక్కడ మన గచ్చిబౌలిలో బలేరావు గారి తాలూకా దాంట్లో ఇరవై సంవత్సరాల క్రితమే ఎనిమిది వందల యాభై ఎకరాలు అప్పనంగా పెట్టిన బాబు గారి విజను అప్పుడే ఇరవై సంవత్సరాల క్రితమే ఒక ఫోర్ ట్వంటీ విజన్ ఉంది అప్పుడు ఆయనకే. ఆ డబ్బులన్నీ ఇలాగే అమరావతి భూ కుంభకోణంలో కూడా అదే డబ్బులు, అలాగే సీమెన్స్ సంస్థలు వచ్చిన మూడు వందల యాభై కోట్ల డబ్బులు, ఏదైతే చాలా సొమ్ములు ఉన్నాయి ఆయన దగ్గర. ఇవన్నింటినీ కలిపి ఈ విధమైన దొంగ ప్రచారాలకి, దొంగ సర్వేలకి అన్నీ చేసి ఈ ప్రచారాలు చేస్తున్నాడు. కాబట్టి ఇవేవి ప్రజలు నమ్మొద్దని జగనన్న గారు ఇచ్చిన ఈ యొక్క సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చూసి ఈ వారి వారిని మనం మనస్ఫూర్తిగా బలపరచాల్సిన, ఒకవేళ జగనన్న గారిని బలపరచకుండా ఏది ఇలాంటి దుర్మార్గులు కానీ వచ్చారంటే మనకి ఈ ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు ఇంతకుముందే చెప్పారు బజాయించి, ఈ ఈ ఈ సంక్షేమ పథకాలన్నీ చేస్తే ఒక శ్రీలంకలాగా తయారవుతుందని వీళ్ళందరూ ఇంతకుముందే చెప్పారు. అలాగే వాలంటీర్ల వ్యవస్థను కూడా మనం కంటిన్యూ చేస్తే వీళ్ళందరూ ఇబ్బంది పెడుతున్నారు ప్రజలకి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోతున్నారు ఇళ్లలోకి, ఎవరిని కావాలంటే ఎవరిని డేటా తీసుకుంటారు, చోరీ చేస్తున్నారు, ఇవన్నీ పెట్టారు. ఈ విషప్రాతలు ఈ ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, ఈ టీవీ ఫైవ్ కానీ, ఇవన్నీ విషప్రాతలు రాసి మన మాధ్యమికాల్లో ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ మాధ్యమికాల్లో చూపించి ఊదరగొట్టారు. కాబట్టి ఇలాంటి గవర్నమెంట్ మళ్ళీ తెచ్చుకుంటే ఈ సంక్షేమం ఉండదు, ఈ అభివృద్ధి ఉండదు. కాబట్టి అందరూ మరొక్కసారి మనం జగనన్న బలపరచాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.